నమస్తే, నేను మీ సౌజన్య. ఈరోజు నేను పచ్చి పులుసు చేస్తున్నాను అనమాట. అర్ధరాత్రి అర్జెంటుగా కూర చేయాల్సి వస్తుంది. ఈ పచ్చి పులుసు అయితే తొందరగా అయిపోతుంది అని చెప్పేసి పచ్చి పులుసు చేస్తున్నాను. ఫస్ట్ ఎండుమిరపకాయలని వేయించాలి. వితౌట్ ఆయిల్ అయినా వేయించవచ్చు, నేను కొద్దిగా ఆయిల్ వేసి వేయిస్తున్నాను అనమాట. ఎండుమిరపకాయలు మన కారానికి తగ్గట్టు, అంటే మేము ఇద్దరమే కాబట్టి కొద్దిగా క్వాంటిటీలో చేస్తున్నాను, అందుకని కొద్దిగా కారం అనమాట. ఎక్కువ కారం అయినా తినలేము, అందుకని చెప్పేసి కొద్దిగా కారం అనమాట. ఎండుమిరపకాయలని ఇలాగ వేయించేసాక ఒక వంకాయ వంకాయని నిప్పుల మీద కాల్చి దాన్ని కూడా వేస్తాను అనమాట. నేను యాక్చువల్గా పచ్చిపులుసు అంటే పచ్చిమిరపకాయ, ఎండుమిరపకాయలను ఉల్లిపాయ కట్ చేసి వేసేస్తారు, చింతపండు, బెల్లం, ఉప్పు వేసి పచ్చిగా పిసికేసేసి వేస్తారు. కాకపోతే కొద్దిగా వంకాయ వేస్తే ఏమవుతుందంటే గుజ్జుగా ఉంటుంది, అది కొద్దిగా నీళ్ళ నీళ్ళగా ఉంటుంది. ఇది వంకాయ వేస్తే కొద్దిగా గుజ్జుగా ఉంటుంది. దీంతోపాటు కొద్దిగా చిన్నులపాయ కూడా వేస్తే కొద్దిగా టేస్ట్ ఉంటుంది. అది కూడా ఎక్కువ వేయను, ఒకటి రెండు రెబ్బలు అనమాట. ఇదంతా ఎందుకంటే థిక్నెస్ కోసం, కొద్దిగా టేస్ట్ కూడా బాగుంటుంది. నేను ఇలా చేస్తానన్నమాట. పచ్చి పులుసు అట్లా కూడా చేస్తాను, ఇట్లా కూడా చేస్తాను. ఇది కొద్దిగా బాగుంటుంది <laughs> దానికన్నా కూడా, అందుకని చెప్పి ఇలా చేస్తున్నాను అనమాట. ఇట్లాగా సిమ్లో పెట్టేసేసి వంకాయ దాని మీద పెట్టేసేసి అది కాలుతూ ఉంటుంది. ఇంతలోకి మనము చింతపండు పేస్టు, కొద్దిగా బెల్లము అన్నీ గిన్నెలో వేసి రెడీ చేసి పెట్టుకోవాలన్నమాట. ఇది గిన్నె, కొద్దిగా చింతపండు, కొద్దిగా బెల్లము, అంటే మనకి ఎంత కావాలో అంత చూసుకొని, నా క్వాంటిటీకి అయితే ఇది సరిపోద్ది. ఇది కనుక కరెక్ట్ మెజర్మెంట్లో కనుక చేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. అప్పటికప్పుడు కూడా ఇన్స్టెంట్గా తినేయచ్చు. ఇది అందులోకి అయ్యేసరికి చింతపండు నానుంటుంది కదా, దాన్ని మెత్తగా ప్రెస్ చేసి, యాక్చువల్గా ఇదంతా గిన్నెలో వేసేసి చేత్తోటే చేస్తారు అందరూ ప్రెస్ చేసి. కాకపోతే నాకు కొద్దిగా మంట వస్తుంది చేత్తోటి చేస్తే, అందుకని చెప్పేసేసి నేను చిన్న రోల్లోనే కచ్చాపచ్చగా, అది మిక్సీలో వేస్తే ఏమవుతుందంటే టేస్ట్ ఉండదు, ఇలా దంచితే ఏంటంటే కొద్దిగా టేస్ట్ ఉంటుంది. జీలకర్ర ఎందుకు వేస్తున్నాను అంటే ఇదంతా తినంగానే మనకి కొద్దిగా కడుపులో అప్సెట్ అవ్వకుండా ఉండటానికి కొద్దిగా జీలకర్ర వేస్తాను. కొద్దిగా జీలకర్ర, ఆ ఉడకబెట్టిన చిన్నులపాయి వేసి దంచేసేయాలి బాగా. దీంట్లోనే కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. వేసుకుంటే నేను ఉప్పు లాస్ట్లో యాడ్ చేశాను. దీంట్లోనే ఆ వంకాయను కూడా కట్ చేసేసి దాంట్లో వేసేసి దంచేస్తాను అనమాట. చెయ్యి పెట్టకుండా మెత్తగా, అదే టేస్ట్ వచ్చేసిద్ది కాబట్టి ఇలాగనమాట. దంచేసి వేసేస్తే దాంట్లో కూడా మరీ మెత్తగా కాదు, కొద్ది కచ్చాపచ్చాగా. ఈ వేడి వేడిది మనం చేతితోటి నలపాలి చేయాలి అంటే టైం పట్టిద్ది. అది చూసారా ఎంత పొగలు వస్తుందో, అదే చేత్తో అంటే ఎంత కష్టం. అందుకని చెప్పేసేసి ఇలా దంచేసేసి గబగబా ఒక ఫైవ్ సెకండ్స్లో అయిపోవాలన్నమాట అంతా కూడా. అది కూడా చూసారా కొద్దిగా కచ్చాపచ్చాగా, అంత మెత్తగా ఏం కాదు, కచ్చాపచ్చాగా దంచేసేసి ఇంకా చింతపండు పులుసు రెడీగా ఉంది. ఈ బెల్లం ముక్క కూడా దీనిలో వేసేసి దంచేసాను అనమాట. దీనిలో ఇప్పుడు ఫైనల్గా ఉల్లిపాయలు కొద్దిగా మెత్తగా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని, సగం ఉల్లిపాయలేమో పక్కన పెట్టుకున్నాను, కొద్దిగా ఉల్లిపాయలేమో దీనిలోనే కచ్చాపచ్చగా దంచేసాను అనమాట.
దంచితే టేస్ట్ బాగుంటుందని చెప్పాను కదా, అందుకని చెప్పేసి దంచేసి మొత్తం చింతపండు రసం పోసేస్తే పచ్చి పులుసు రెడీ. చూసారా ఎంత ఒక్క ఫైవ్ మినిట్స్లో కచ్చాపచ్చాగా దంచేసేసేయాలి, టేస్ట్ బాగుంటుంది. ఇట్లా ట్రై చేసి చూడండి, అమోఘం అద్భుతం అంటారు మీదే తింటే. కాకపోతే అన్ని టేస్ట్లో ఏ కర్రీ ఎలా చేసినా సరే ఉప్పు కారం సరిగ్గా సరిపోతే పర్ఫెక్ట్గా ఉంటేనే ఏ కర్రీ అయినా టేస్ట్గా ఉంటుంది. దీంట్లో ఇప్పుడు చింతపండు గుజ్జు పోసేస్తున్నాను. అది కూడా మా ఇద్దరికే కాబట్టి ఎక్కువ చేయట్లేదు. ఇప్పుడు చేస్తాడు, ఇప్పుడంటే కొద్దిగా అంత మంట అనిపించదు ఫైనల్గా, అందుకని చెప్పేసి చేయబెట్టాను ఇక్కడ. యాక్చువల్గా స్పూన్ పెట్టైనా తిప్పేయచ్చు. నేను ఉప్పు ఇప్పుడు వేసుకుంటున్నాను, అన్నీ సరిపోయినాయా లేవా చూసుకొని లాస్ట్లో ఫైనల్గా మీరు కూడా వేసుకోండి. ఎప్పుడైతే ఉప్పు కారం కరెక్ట్గా పడుతుందో అప్పుడు టేస్ట్ ఉండదు. పచ్చి పులుసులో అదే సమపాళ్ళలో బెల్లం కూడా ఉండాలి. బెల్లం కూడా బాగుంటే అప్పుడు బాగుంటుంది, తీతీగా పుల్ల పుల్లగా కొద్ది కారంగా బాగుంటుంది అనమాట. చూసారా ఎంత థిక్గా వచ్చిందో పచ్చి పులుసు. అందరు పచ్చి పులుసు చేస్తే నీళ్ళ నీళ్ళగా ఉంటుంది. నా పచ్చి పులుసు వెరైటీ అనమాట, థిక్గా ఉంటుంది, కలుపుకుంటే కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇది అన్నంలో గుజ్జుగా థిక్గా బాగుంటుంది. దీనికి పక్కన ఒక ఆమ్లెట్ వేసుకుంటే ఇంకా అద్భుతంగా ఉంటుంది అనమాట. మేము వేసుకున్నాను, అదంతా వీడియోలో చూపించడం ఎందుకులే అని నేను చూపించలేదు. ఇంకా రెడీ టు ఈట్. ఇంకా కమాన్ బాగుంది చూసారా గుజ్జుగా ఎంత నిజంగా ఇది కనుక పర్ఫెక్ట్గా చేస్తే అద్భుతంగా ఉంటుంది. ఆ టేస్ట్ అల్టిమేట్ అనమాట, ఇక చెప్పలేము దాన్ని. మీరు కూడా ట్రై చేసి చూస్తారని తింటారని భావిస్తూ thank you.